అందరికీ నమస్కారం. ప్రతి పేద విద్యార్థి కూడా వైద్య విద్యని చేరువ చేయాలని సంకల్పంతో పాటు ప్రజలకి సూపర్ స్పెషాలిటీ వైద్యాన్ని అందించాలని భావనతో గత ప్రభుత్వ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కొత్త మెడికల్ కళాశాలను తీసుకురావడం జరిగింది. గతంలో కూడా మనం చూసి గతంలో అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కరోనా వల్ల విపత్కర పరిస్థితుల్లో కూడా ఆయన ఇచ్చినటువంటి హామీల్ని ఏవైతే సంక్షేమ పథకాలు చెప్పారో ఆ సంక్షేమ పథకాలతో పాటుగా ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ మెడికల్ కళాశాల, అదేవిధంగా దాని అనుసంధానంగా ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంటే ప్రతి పేదవారికి కూడా ఉచిత విద్యతో పాటు వైద్యం అందుతుంది అని చెప్పి భావనతో ఆ రోజు పదిహేడు మెడికల్ కాలేజీలు కూడా తీసుకురావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు పదిహేడు మెడికల్ కాలేజీలో కూడా మనం చూస్తే అందులో భాగంగా ఏడు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి చేయడం జరిగింది. దాంట్లో కూడా ఐదు మెడికల్ కాలేజీలు కూడా ఓపెన్ చేసి అందులో కూడా సీట్లు కేటాయించి విద్యాభ్యాసం కూడా చేయడం జరుగుతూ ఉంది. ఇంకా ఏవైతే పది మెడికల్ కాలేజీలు ఉన్నాయో అవి కూడా ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ అవి కూడా కన్స్ట్రక్షన్లో ఉన్నాయని చెప్పని మనకు తెలిసిన వాస్తవమే. కానీ ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఉందో ఎక్కడా కూడా ఒకటి మెడికల్ కాలేజ్ కూడా ఓపెన్ కాలేదు, ఎక్కడా కూడా మెడికల్ కాలేజ్ కన్స్ట్రక్షన్ కూడా జరగలేదు అని చెప్పి తన యొక్క ఎల్లో మీడియాలో కానీ ఒక సోషల్ మీడియాలో కానీ దుష్ప్రచారం చేస్తూ ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారని కూడా మనందరూ గ్రహించాలి. మనం చూసాం ఎలక్షన్ల ముందర ఏదో సాధారణంగా ఏ ప్రభుత్వమైనా కూడా మెడికల్ కాలేజ్ ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కావాలని చెప్పని ఫైట్ చేసే మనందరం కూడా చూసాం. కానీ ఈ కూటమి ప్రభుత్వం మెడి ప్రభుత్వం మెడికల్ కాలేజీలు మాకు వద్దు అని చెప్పి చెప్పిన ప్రభుత్వం ఏదైనా ఉందని చెప్పని తెలియజేస్తే ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. గతంలో కూడా చూసాం మనం ఎలక్షన్ల ముందర ఏ ఊరికి పోయినా ఎక్కడికి పోయినా చంద్రబాబు గారు ఓ మాట అనేవారు, నాకు నలభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ దేశంలోనే ఎక్స్పీరియన్స్ ఉన్న నాయకుడిని పొలిటీషియన్ అని చెప్పుకునేవాడు. అంతేకాకుండా సంపద సృష్టించేది నాకు తెలుసు అని చెప్పుకునేవారు. ఒకటిన్నర సంవత్సరం అయింది ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి. సంపద సృష్టిని పక్కన పెడితే ఈ ఒకటిన్నర సంవత్సరం కాలంలో రెండు లక్షల కోట్లు అప్పు చేయడం కూడా జరిగింది. అప్పు చేశాడు, ఏం చేశాడో కూడా తెలియని పరిస్థితి. ఆయన ఇచ్చినటువంటి హామీలు ఏవైనా సంక్షేమ పథకాలు ఏదైతే చెప్పాడో అవి కూడా అరుకొరుగ్గానే జరిగాయి. ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో ఏదైతే యువజన యువతకు సంబంధించి హామీలు ఇచ్చాడో నిరుద్యోగ వృత్తిని, అదేవిధంగా విద్యార్థులకు ఏదైతే రియంబర్స్మెంట్ చెప్పినాడో అవి కూడా అమలు పరచలేని పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వాన్ని. అంతేకాకుండా ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే ఏవైతే నిర్మాణంలో ఉన్నాయో ఆ మెడికల్ కాలేజీలు కూడా అన్నీ పూర్తయి ఈరోజు పేదవారికి ఉచిత విద్యతో పాటు వైద్యాన్ని కూడా అందించే పరిస్థితి ఉంది. కానీ అది నిర్లక్ష్య వయసు నిర్లక్ష్యం చేస్తూ ఈ కూటమి ప్రభుత్వం, ఈ చంద్రబాబు నాయుడు బినామీలు, అనుసంధికులు ఎవరైతే ఆయన అనుచరులు ఉన్నారో వాళ్ళకి అప్పనంగా కోట్లు కుమ్మరించే విధంగా పీపీపీ పద్ధతి అనేది తీసుకురాబోతున్నాడు. ఆ పీపీపీ పద్ధతి ద్వారా ఏవైతే ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఉన్నాయో అవన్నీ కూడా ప్రైవేటీకరణ చేసే పద్ధతిలో ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్న చాలా దుర్మార్గంగా అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. గతంలో కూడా చూసాం, ఆయన పద్నాలుగు సంవత్సరాల కాలం పాల పాలనలో అప్పట్లో పదిహే పద్దెనిమిది ప్రైవేట్ మెడికల్ కళాశాలలు ఉండేటివి. ఆ పద్దెనిమిది మెడికల్ కళాశాలలో కూడా ఆయన హయాంలోనే పన్నెండు ప్రైవేట్ మెడికల్ కళాశాలలో పర్మిషన్ ఇచ్చారంటే ఆయన ప్రైవేటీకరణ ప్రభుత్వ ప్రైవేట్ విద్య వైద్య విద్యాశాలను ఏ విధంగా ఎంకరేజ్ చేస్తున్నారో కూడా మనందరూ కూడా గ్రహించగలము. అంతేకాకుండా ఈరోజు మనం సాధారణంగా ఎవరైనా ఒక పిల్లోని కానీ ఎవరైనా కానీ మన ఇంటి పక్కన కానీ పిల్లోని కానీ ఎవరైనా మనం ఒకసారి అడిగితే వాళ్ళే చెప్తారు, అన్న పెద్ద అయ్యాక మీరు ఏమి కావాలని అనుకున్నారు బాబు అని మనం ఒకసారి అడిగితే వాళ్ళందరూ కూడా ఒకటే మాట, మేము డాక్టర్ కావాలని చెప్పాము. ఒక ఆశ, ఒక డాక్టర్ అనేది ఒక ఆశ, ఎవరికైనా కూడా పేద విద్యార్థికి డాక్టర్ కావాలంటే ఒక ఆశ. అలాంటి ఆశను ఒక అందని ద్రాక్షగా, వైద్య విద్య అంటేనే ఒక అందని ద్రాక్షగా చేసే ప్రయత్నమే ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పి అందరూ కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ పీపీ పద్ధతి ద్వారా ఏదైతే ప్రైవేటీకరణ చేస్తున్నారో దాన్ని వ్యతిరేకంగా రేపటి రోజున ఏదైతే మా ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఉద్యమాన్నే చేస్తున్నామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగా రేపటి రోజున అనంతపురం మున్సిపల్ ఆఫీస్ నందు కోటి సంతకాల స్వీకరణ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. దానికి ముఖ్య అతిథిగా మా జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారు, అదేవిధంగా యువజన విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి బైరెడ్డి సిద్ధార్థరెడ్డి గారు పాల్గొంటున్నారు. రేపటి రోజున జరగబోయే ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మేధావులు, అదేవిధంగా విద్యార్థులు, అదేవిధంగా యువత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ ఈ నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకునే విధంగా మీరందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొంటారని చెప్పని తెలియజేస్తా ఉన్నాను.
మీడియా మిత్రులకి నమస్కారం. రేపు జరగబోవు మన ఈ కోటి సంతకాల కార్యక్రమంలో భాగంగా ఏదైతే మన పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా గత పదహైదు రోజుల నుంచి ప్రైవేట్ మెడికల్ కాలేజీలకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు రోజు ఏదో ఒక ఊర్లో ఈ సంతకాల సేకరణ కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ ఇందులో ఈ కార్యక్రమంలో భాగంగానే రేపు మన అనంతపురం పట్టణంలో కూడా సప్తగిరి సర్కిల్ కేఎస్ఆర్ కాలేజ్ దగ్గర ఈ కోటి సంతకాల కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న మన అనంతపూర్ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారికి, అలాగే మన స్టేట్ యువజన youth wing working president Byreddy Siddhartha Reddy గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి ఎందుకు ఇంత పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారంటే, రాష్ట్రంలో ప్రతి పట్టణం నుంచి పల్లె వరకు పార్టీలకు అతీతంగా కూడా ఈ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం నుంచి ప్రైవేట్ పరం కాకూడదనేది గత వారం పది రోజులు మేము కూడా చాలా కాలనీలు తిరిగాము. పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దీనికి మద్దతు ఇస్తున్నారు. గవర్నమెంటే ఈ కాలేజీలు రన్ చేయాలా, మాలాంటి పేద కుటుంబాల్లో మా పిల్లలు కూడా ఈ మెడికల్ ఎంట్రన్స్లో అర్హత పొందాలంటే ప్రైవేటైజేషన్ అయితే కోట్లతో ఖర్చుతో కూడుకున్న విద్య ఇది. మన జగన్మోహన్ రెడ్డి గారు పేద మధ్యతరగతి కుటుంబాలకి పిల్లలందరూ కూడా ఉన్నత విద్యని అభ్యసించి మంచి డాక్టర్లు కావాలనే ఒక దృఢ సంకల్పంతో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తే ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక వీరంతా ఈ మెడికల్ కాలేజీలని ప్రైవేటైజేషన్ చేసి దోపిడీ చేస్తున్నారు. కార్పొరేట్ కంపెనీలకి ఈ కాలేజీలన్నీ కట్టబెడుతున్నారు. దీనికి వ్యతిరేకంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ కోటి సంతకాల కార్యక్రమం జరుగుతుంది. ఇందులో భాగంగానే రేపు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున యువత, విద్యార్థులు, మేధావులు, ఉద్యోగులు అందరూ గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా మీరందరూ కూడా పాల్గొని మీతో పాటు మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పాస్ చేసి రేపు జరగబో ఈ కార్యక్రమం విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారం. రేపు జరగబోవు municipal office Anantapuram municipal office ఎదురుగా యువజన విభాగం ఆధ్వర్యంలో జరగబోవు కోటి సంతకాల కార్యక్రమం, దానికి ముఖ్య అతిథులుగా గౌరవ మాజీ శాసనసభ్యులు అనంత వెంకటరామిరెడ్డి గారు, అనంతపురం జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్ కూడా ఆయనే. అలాగే రాష్ట్ర యువజన విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా పాల్గొంటున్నారు. ఈ కోటి సంతకాల కార్యక్రమం నిర్వహించడానికి గల కారణం ఏమిటంటే, ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ వైద్యాన్ని, వైద్య రంగాన్ని ప్రైవేటీకరణ చేయడం, ప్రైవేటీకరణ దానికి వ్యతిరేకంగా ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని అనుబంధ సంఘాలు కూడా ఈ కోటి సంతకాల కార్యక్రమాన్ని నిర్వహించి ఈ కోటి సంతకాలను తీసుకుపోయి మన రాష్ట్రపతి గారికి ఇవ్వాలని ఆలోచన. అందుకోసమనే ఇప్పటికీ అన్ని అనుబంధ సంఘాలు కూడా, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అన్ని అనుబంధ సంబంధాల సంఘాలు కూడా కోటి సంతకాల కార్యక్రమాలు అన్ని ఈ పార్లమెంట్లలో, అన్ని జిల్లాలలో, అన్ని గ్రామ స్థాయి దగ్గర నుంచి అన్ని పట్టణాల్లో కూడా నిర్వహించడం జరిగింది. రేపు యువజన విభాగం ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కోటి సంతకాల కార్యక్రమానికి అన్ని అనుబంధ సంఘాల వాళ్ళు సహకరించి అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా అనంతపురం జిల్లా మరియు నగర యువజన విభాగం నుంచి కోరుకుంటున్నాం.